అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. మహిళలకు సోలార్ పవర్ ప్రాజెక్టులు, సీఎం రేవంత్ రెడ్డి. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలోని మహిళలు సోలార్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసే అవకాశం కల్పిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని వ్యవసాయ యూనివర్సిటీలో వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. గత ప్రభుత్వం మహిళలను చిన్నచూపు చూసిందని, ఐదేళ్ల పాటు మంత్రివర్గంలో ఒక్క మహిళకు చోటు ఇవ్వలేదని విమర్శించారు. రాజీవ్ గాంధీ తెచ్చిన మహిళా రిజర్వేషన్ బిల్లు వల్లే మహిళలకు అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారని ఆయన గుర్తు చేశారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.